అందరికీ నమస్కారం. Nature Meditation Channel చూసే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో మరి మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటంటే వెజిటేరియన్కి నాన్ వెజిటేరియన్కి ఉన్న డిఫరెన్సెస్ అన్నమాట. నాన్ వెజిటేరియన్ అంటే ఏంటి? అసలు ఒక రకమైన నీచమైన ఆహారం. ఎందుకని మనం ఒక జీవిని చంపి తినడం అన్నమాట. ఒక జీవిని చంపడం అంటే ఎంత పాపం. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను ఇప్పుడు, మనం సాధారణంగా ఉన్నాం, ఇప్పుడు మనమే ఉన్నాం, మనం మనుషులమే, మనం ఒక జీవే. మనల్ని చంపితే చేతికి చిన్న గాయం అయితేనే మిలమిల్లాడి ప్రాణం అంతా గిలగిలా కొట్టేసుకుని హాస్పిటల్కి వెళ్ళి అర్జెంటుగా దానికి కట్టో లేకపోతే ఇంజక్షనో చేయిస్తారు కదా. మరి అట్లాంటిది ఆ కోడిని పట్టుకుని ఫటా ఫటా నరుకుతారు. ఎంత ఏడుస్తూ చస్తుంది ఆ కోడి. వాటి యొక్క ఏడుపులు మీకు వినపట్టలేదు పాపం. మరి వాటి యొక్క బాధ మీకు తెలియట్లేదు, ఎంత ఇబ్బంది పడుతుంది. మరి ఆ యొక్క జీవి యొక్క బాధని మీరు ఇబ్బంది పడుతూ జనాల్లో ఇబ్బంది పెడుతూ దాన్ని ఆహారంగా తీసుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్టు? అదేంటి మీరు ఇలా అంటున్నారు, నేచర్లో నుంచి వచ్చిన ఫుడ్డే కదా, నేచర్లో నుంచే కదా అన్నీ వస్తాయి అని మీకు ఆ క్వశ్చన్ రావచ్చు. నేచర్లో నుంచి వచ్చిన ఫుడ్ అయితే నాన్ వెజిటేరియన్ కాదు. Note this point your honours, note this point. నేచర్లో నుంచి నాన్ వెజ్ రాలేదు, మన బుద్ధిలో నుంచి వచ్చింది నాన్ వెజిటేరియన్. మనల్ని బ్రిటిషర్స్ రాక్షసులుగా హింసించారు కదా అని చెప్పి వాళ్ళ యొక్క ఆహారం ఏదైతే తినేవారో వాళ్ళ యొక్క ఆహార బుద్ధులు, వాళ్ళు ఏదైతే మందుగా అనుకుని ఆ ఎనర్జీ కోసం అనుకుని మందు తాగేవారో అది కూడా ఆల్మోస్ట్ మనం వాళ్ళని చూసి నేర్చుకున్నదండి. దరిద్రం అనమాట. వాళ్ళ నుంచి మంచి నేర్చుకోవాలి, చెడు నేర్చుకున్నాం మనం. ఏం ఉపయోగం ఉంది? వాళ్ళు అప్పట్లో గాంధీజీ అహింసా మార్గంలోనే కదా మనకి ఫ్రీడమ్ ఫైటర్ తెచ్చి ఫ్రీడమ్ అనేది తెచ్చింది, ఫ్రీడమ్ కోసం ఆయన ఫైట్ చేసింది. మరి అంత అహింస మార్గంలో ఉండి మొట్టమొదటి వీరుడు అహింసా మార్గంలోంచి మనకి ఇది తెచ్చాడు, అహింస మార్గం అనేది కామన్. ఇప్పుడు అహింస మార్గం అనేది ఎంత ఇబ్బంది అయిపోయిందంటే కనీసం చీమ కుట్టినా తట్టుకోలేకపోతున్నాం, దోమ కుట్టినా తట్టుకోలేకపోతున్నాం మనం. ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? చీమ కుట్టినా దోమ కుట్టినా మనం హింస చేస్తున్నాం కాబట్టి. ఒక జీవిని చంపి ఇంకో జీవికి పెడుతున్నాం మనం. ఏ జీవికి పెడుతున్నాం? పలానా వేరే జీవికి కాదు, మనమే. మనం ఒక జీవే, అది కూడా ఒక జీవే. దాన్ని చంపి ఇంకో దానికి పెడుతున్నాం. పుణ్యం వస్తుంది అనుకుంటున్నాం, లేదు, మహాపాపం అన్నమాట. ఎంత పాపం అంటే ఒక రకంగా చెప్పాలంటే నిజంగా నేను ఇంత వైల్డ్గా మాట్లాడితే కనుక సారీ, కానీ చెప్తున్నాను, నిజంగా మీకు నాన్ వెజ్ మానాలి అనుకుంటూ మానలేకపోతున్న వాళ్ళందరికీ కూడా చాలామందికి చెప్తున్నాను ఏంటంటే, ఇప్పుడు నీకు నాన్ వెజ్ మానాలి అనిపించిందా, ఆ థాట్ రావడమే రియల్లీ గ్రేట్. మానలేకపోతున్నావా, దీనికి సొల్యూషన్ నా దగ్గర ఉంది. ఏంటి? నిన్నే వండమని చెప్పి ఇంట్లో అడుగు డైరెక్ట్. నిన్నే చంపేసి నీ యొక్క శరీరాన్ని వండమని చెప్పు. వాళ్ళు వండే ధైర్యం చేశారా, ఇంకా వాళ్ళని మించిన రాక్షసులు ఎవరు లేరని అర్థం. బాబోయ్ నేను అంత పాపం చేయలేను అని అనుకున్నారా, అప్పుడు మరి ఆ జీవి ఏ పాపం చేసింది, దాన్ని ఎందుకు మరి నరికి మనం తింటున్నాము, మనకి ఎందుకు అవసరం వచ్చింది ఇది, ఆ జీవిని చంపాల్సిన అవసరం ఏంటి అన్న పాయింట్ అడిగారు అనుకోను మీ నోటితో, ఆటోమేటిక్గా మీ ఇల్లు కూడా శాకాహార కుటుంబం అయిపోతుంది. అసలు శాకాహారమే ఎందుకు తినాలి, మాంసాహారం ఎందుకు తినకూడదు అన్న పాయింట్ మీదకి వస్తే కనుక మనం శాకాహారం తింటాం, ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకుందాం. ఓకే, అన్నీ నేచర్లో దొరుకుతున్నాయి. వంకాయ కానీ, బెండకాయ కానీ, లేకపోతే మామిడికాయ కానీ, చిక్కుడుకాయ కానీ, కాకరకాయ కానీ, ఇలా మొదలైన కూరగాయలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ప్రకృతి మాత ఇస్తుంది. అదేంటి ప్రకృతి మాత ఇస్తుంది, చెట్లని కాస్తాయి, చెట్ల నుంచి కోస్తారు, మరి వాటికి బాధ ఉండదా, అయ్యి ఏడవా అని అడుగుతారు. అడగచ్చు, right? Note this point your honour. ఈ క్వశ్చన్ కూడా ఒకసారి నోట్ చేసుకోండి. మీకు మళ్ళీ ఎక్కడ డౌట్ వచ్చినా కూడా చివరిలో ఖచ్చితంగా నేను మళ్ళీ ఈ పాయింట్ చెప్తాను. అసలు ఏంటంటే ఇప్పుడు మనకి స్పర్శ అయ్యి జీవులే, ఏయి మొక్కలు, ఓకే, మొక్కలు, చెట్లు అన్నీ కూడా జీవులే, జీవరాశుల కిందకే లెక్కేసుకుందాం. కానీ స్పర్శ ఉన్న జీవికి స్పర్శ లేని జీవికి ఉన్న డిఫరెన్స్ చెప్తున్నా. మనం మన బరువంతా తీసుకెళ్ళి మన చెట్టు మీద వేసినా అదేం మాట్లాడదు. అదే ఒక కుక్క మీదో ఒక కోడి మీదో, లేకపోతే అంతెందుకు, నీ బరువు తీసుకెళ్ళి మీ ఇంట్లో వాళ్ళ మీద వాళ్ళు ఇబ్బంది ఫీల్ అవుతారు లేదా? ఆటోమేటిక్గా వాళ్ళ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారు లేదా? First point. Second point, ఇప్పుడు మీరు ఒక జీవిని నరుకుతున్నప్పుడు రక్తం వస్తుందా లేదా? మరి అదే పండుని కోయండి, కాయలు కోయండి, కూరగాయలు కోయండి, వాటి నుంచి రక్తం వస్తుందా మీకు? లేదు కదా. ఎందుకంటే మొక్కలు కానీ చెట్లు కానీ మనకి ఆహారాన్ని ఇచ్చే వృక్షాలుగా ఆ బ్రహ్మదేవుడు అయితే సృష్టించాడు కాబట్టి మరి దాన్ని అయితే ఎవరు చంపకూడదు అని ఉద్దేశం అన్నమాట. దాన్ని ఎవరు చంపలేరు కాబట్టి అవి తినచ్చు. Okay, note this point. Main point ఏంటి? మనం స్పర్శ ఉన్న జీవి, స్పర్శ లేని జీవి అనేది మెయిన్ పాయింట్. స్పర్శ లేని జీవులేవి? మొక్కలు, చెట్లు మాత్రమే. నిజంగా మరి మొక్కలు చెట్లకి నాటితే మొక్కలు చెట్ల నుంచి మనకి అంతంత బలమైన ఆహారం వస్తుంటే మనకేమవుతుంది? ఇక్కడ నొప్పి లేస్తుంది. అందుకే ఆ జీవుల్ని హింసించుకుని మనం తింటున్నాం. ఏంటి ఇది? ఆ తప్పు కదా. మెయిన్గా నేను యువతరం చెప్తున్నాను, మేలుకోండి యువతరమా, మీకోసమే వీడియో. మీరు మారాలి. ఎందుకంటే నేను ఆ రూట్లో నుంచి వచ్చినోడిని కాబట్టి చెప్తున్నాను. నేను కూడా ఎన్నో అడ్డంకులు ఎదుర్కొన్నాను, నాకు తెలుసు దాని బాధ ఏంటో, అందుకే చెప్తున్నాను. నేను మారాను కాబట్టి నన్ను చూసి మీరు మారాలనేసి మెయిన్ కాన్సెప్ట్తో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఏంటంటే మాస్టర్ యువతరమా, my dear friends, my dear masters and my dear gods, మీ అందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే దయచేసి నాన్ వెజిటేరియన్ వదిలేసేయండి. అది ఎంత నీచమైన ఆహారమో మీకు తెలియట్లేదు. మీకోసం మీరు వెజిటేరియన్ తినాలని చెప్పి, నాన్ వెజిటేరియన్ ఆపాలని చెప్పి ఎంతోమంది పిరమిడ్ దేవుళ్ళు ఎన్నో రకాలుగా శాకాహార ర్యాలీలు చేస్తున్నాం. శాకాహార ర్యాలీ అంటే వాళ్ళేందే ఆ స్లోగన్లు పట్టుకుని తిరుగుతారు, పని పాట లేక చేస్తున్నారు వాళ్ళు, ఇప్పుడు చేసినంత మాత్రాన అందరూ మానేస్తారా అని అనుకోవచ్చు. కానీ మరి అది కరెక్ట్ కాదు అలాగా కాంట్రవర్షియల్ చేయడం. కానీ నేను అనేది ఏంటంటే అది శాకాహార ర్యాలీ కదా, శాకాహార ర్యాలీ చేస్తున్నారే, అయ్యో అంతమంది అంత ఎండల్లో కానీ వానల్లో కానీ కష్టపడుతున్నారే, ఎందుకు మనం వెజిటేరియన్ మానేయడం కోసం, వెజిటేరియన్గా రావడం కోసమే కదా, నాన్ వెజిటేరియన్ని మానేయమనడమే కోసమే కదా అని ఒక్కసారి మీరు ఆలోచించండి మాస్టర్స్. మా బ్రహ్మర్షి పితామహ పత్రి గారి కన్న బంగారు కల నెరవేరుతుంది. మీరు ఎంతమంది చూస్తున్నారో నా ఛానల్ని నాకైతే తెలీదు. ఈ వీడియో ఎంతమందిలోకి వెళ్తుందో కూడా నాకు తెలియదు. మీరు చూసే ప్రతి వాళ్ళల్లో కూడా నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్యూర్ వెజిటేరియన్గా మారండి మాస్టర్స్. దయచేసి నా నేచర్లో చెట్లు మొక్కలు నాటండి. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకోవాలి. మన ఇప్పుడు ఉన్న పరిస్థితిలో వాతావరణం ఎలా పడితే అలా ఉంటుంది. ఎండ కానీ వాన కానీ టైం కాని టైముల్లో గట్టి గట్టిగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. కానీ మరి మనం చేసుకునేది అంత చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టుకోవడం వల్ల వచ్చిన మెయిన్ డిఫెక్ట్ ఇదే. కాబట్టి దయచేసి బిల్డింగ్లు కాదు, ముందు మన అభివృద్ధిని మనం కాపాడుకోవాలి. మన అభివృద్ధిని పెంచుకోవడం కోసం మనం ఏం చేస్తున్నాం? చెట్లని అడవుల తల్లిని నరుకుతున్నాం. మరి వాటి వల్ల వచ్చిన లాభం ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. మరి అందుకే చెప్తున్నాను, మనిషికి సగటు 7 చెట్లు అవసరం అంట. ఒక మనిషి బతకాలంటే సగటు 7 చెట్లు అవసరం అంట. మరి ఆ 7 చెట్లు కనీసం ఒక మనిషికి 7 చెట్లు అంటే మన ఇంట్లో 7 మంది ఉంటే 70 చెట్లు నాటాలి మాస్టర్స్. 70 చెట్లు నాటలేరు కాబట్టి కనీసం మీరు బతకాలి అనుకుంటే కనుక కనీసం మీ రోజుకి మీ ఇంట్లో వాళ్ళ చేత కానీ లేకపోతే మీరు కానీ ఒక 5 చెట్లు చొప్పున నాటుకుంటూ వెళ్తే మీ ఇల్లే ఒక మహా అడవి అవుతుంది, ఇంకో వేరే అడవి అవసరం లేదు. అది మాస్టర్స్. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి ఇంత మంచి వాల్యూస్ నా చేత చెప్పించుకున్నందుకు, చెప్పడానికి అవకాశం ఇచ్చిన మా అందరికీ కూడా మరి మన Nature Meditation Channel తరపున వాళ్ళకి ఇంత అవకాశం ఇచ్చినందుకు మెయిన్గా Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you so much అండి.